చాలా ఈజీగా చిన్న చిన్న పార్ట్స్లో మనం ఇండోర్ ప్లాంట్స్ని ఏ విధంగా పెంచుకోవచ్చు అండ్ తక్కువ మెయింటెనెన్స్లో పెంచుకునే మొక్కలు ఏమిటి అనేవి కూడా మీతో షేర్ చేసుకుంటానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి దీన్ని డెవిల్ బ్యాక్ బోన్ అంటారండి. ఈ ప్లాంట్ని వచ్చేసి మనం చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. అండ్ దీని వాటరింగ్ విషయానికి వస్తే వీక్లీ వన్స్ సాయిల్ డ్రై అయిన తర్వాత ఇస్తే సరిపోతుంది. ప్రాపగేషన్ వచ్చేసి దీన్ని స్టెమ్స్ ద్వారా కూడా మనం కొత్త ప్లాంట్స్ని అయితే వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, దీని లీవ్స్ అయితే ఇలా చిన్న చిన్నగా అయితే ఉంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్నేక్ ప్లాంట్ అండి. స్నేక్ ప్లాంట్లో ఇది ఒక రకము. నా దగ్గర వచ్చేసి రెండు రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం అండి. ఇప్పుడు నేను చూపించే అన్ని మొక్కలు కూడా చిన్న చిన్న పార్ట్స్లో చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫ్లవర్ లాగా బుషీగా పక్క నుంచి పక్క నుంచి కొత్త మొక్కలు అయితే వస్తాయి. దీని ప్రాపగేషన్ అయితే పక్క నుంచి అయితే వస్తాయి. లీఫ్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. సో సెకండ్ వన్ వచ్చేసి ఇదండి. పక్కన ఎల్లో కలర్లో లైన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చిన్న ప్లాంట్గా అయితే ఉంది. ఇది ఇంకా చాలా పెద్దగా అయితే అవుతుందండి ఇది కూడా. సో ఇది వచ్చేసి మనీ ప్లాంట్లోనే వైట్ షేడ్ వచ్చింది ఒకటండి. ఇది చాలా రకాల మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, నా దగ్గర 3 కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి జీజీ ప్లాంట్. ఇది కూడా మనం ఎటువంటి వెదర్లో అయినా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించే ఫుల్లీ ఇండోర్ ప్లాంట్స్ అండి. మంచిగా ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్. ఈ ప్లాంట్ విషయానికి వస్తే కనుక ఇది కొంచెం కేర్ తీసుకోవాల్సిన ప్లాంట్ అండి. బట్ ఏంటంటే ఇది ఒక్కసారి బతికిందంటే చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇండోర్ ప్లాంటే అండి. సో మనం లీఫ్ ద్వారా కూడా ప్రాపిగేట్ అయితే చేసుకోవచ్చు ఈ ప్లాంట్ని. నేనైతే ట్రై చేశాను, నాకైతే సక్సెస్ అయ్యింది. సో ఇది వచ్చేసి మనకి మనీ ప్లాంట్లోనే ఇది ఒక రకం అండి. లైట్ కలర్లో వస్తుంది మనకి. ఇందులో ఎటువంటి షేడ్ లేకుండా జస్ట్ ఇలా గోల్డ్ కలర్లో అయితేనే ఉంటుంది. ఇది ఒక రకం మనీ ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసి కలబంద అంటారు కదండి. సో ఇది చాలా అంటే చాలా తక్కువ సాయిల్లోనే చాలా చిన్నగా అయితే పెరుగుతుంది. మామూలుగా అయితే పెద్ద కలబంద పెద్దగా పెరుగుతుంది కదండి, అలా కాకుండా మనం చిన్న కలబంద చిన్న పాట్లో ఇండోర్లో పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అందరికి
స్పైడర్ ప్లాంట్ అంటారు కదా, ఇందులో కూడా మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను వచ్చేసి ఎల్లో ఇంకా చుట్టూరు గ్రీన్ కలర్ వచ్చింది అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనకి చాలా బెస్ట్ ప్లాంట్.